Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. మేము నిన్ననే ఊరు నుంచి వచ్చామండి, విలేజ్ నుంచి తిరుపతికి వచ్చామన్నమాట. ఇంకా ఎక్కడివక్కడ అక్కడ వేసేస్తున్నారనమాట మా వారు షింకులో సామాన్లు. మా వారు ఇక్కడే ఉన్నారు తిరుపతిలో, మేము మాత్రం వెళ్ళాము. సరే, ఇంకా రాగానే ఇట్లా కచడాగా ఉన్నిందనమాట. ఇంకా అన్నీ శుద్ధం చేసుకున్నాను రాగానే, నిన్ననే చేసుకున్నాము. ఈరోజు ఉదయం అయితే ఇంకా నీట్గా ఫ్రెష్గా ఉంటేనే కదా టిఫిన్ కానీ ఏదో ఒకటి చేసుకోవడానికి అని చెప్పి అన్నీ శుద్ధం పెట్టుకున్నాను. ఇల్లు వాకిలంతా శుద్ధం చేసుకున్న తర్వాత మా వారైతే దీపం పెట్టుకుంటున్నారండి. బయట అయితే తులసి చెట్టుకు పెట్టేశాను. ఇంకైతే టిఫిన్ చేయాలని చెప్పి ఇంకా మా వారు అదే హారతి ఇస్తున్నారు అన్నపూర్ణేశ్వరికి దేవికి. ఇంట్లో అంతా కూడా ధూపము అవి వేస్తారనమాట మా వారు. సరే అని చెప్పి ఇంకా పని అయితే చేయించేసాను నేను, మా వారికి క్లీన్ చేసి ఇచ్చేసాను. ఇంకా నేనైతే టిఫిన్ చేద్దామని చెప్పి రైస్ అయితే పెట్టానండి. టిఫిన్ ఏం చేయాలనుకుంటూ ఉంటే ఇంకా ఆ రోజు ఒకరోజు చూపించా కదండి వీడియోలో, మామిడికాయ తురుము కొంచెం తీసి పక్కకు పెట్టాను కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానని. ఇంకా అదైతే అట్లే ఐస్ లాగా ఉన్నిందనమాట. కొంచెం అయితే ముందుగా తీసి పెట్టేశాను. దానికోసం అయితే మూడు గ్లాసులు రైస్ పెట్టానన్నమాట పొయ్యి మీద. ఒక పక్క టీ వేసాను, ఒక పక్క పాలు ఉడుకుతుంది. ఇంకా మా మ్యాంగో రైస్ చేద్దామని చెప్పి ఈ విధంగా అయితే అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అనమాట. నా దగ్గర ఇంకొక హాఫ్ ముక్క కూడా ఉంటే అది కూడా పెట్టేశాను. ఎండుమిర్చి ఒక ఐదారు, పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి వేసుకున్నాను. కారం తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. మాకు రైస్ పుల్లంగా కారంగా ఉంటేనే బాగుంటుంది అనేసి, మీకు కావాలంటే తగినంత వేసుకోండి. దానికోసమైతే పో పో పోపు వేసి పోపు కోసం అని చెప్పి మసాలా డబ్బా పక్కన పెట్టుకున్నాను. అన్నీ ముందర పెట్టుకుంటానండి ఈ విధంగా నేను. అన్నం అయితే రైస్ ఉడకు ఉడుకుతూ ఉందన్నమాట, దగ్గరకు వచ్చింది, కొంచెం ఉడకాలి. సరే అని చెప్పి శనగ్గింజలు అయితే కొంచెం వేయించి పక్కకు పెట్టుకున్నాను అనమాట. రైస్లో చల్లినామనుకోండి బాగుంటుంది, నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది కదా అట్లని చెప్పి మా వారికి ఇష్టం అని చెప్పి అలా చేస్తున్నాను. గింజలు అయితే ఫస్ట్ వేయించి పక్కకు తీసుకొని పొట్టు తీసి పెట్టుకుంటాను అనమాట. ఇంకైతే రైస్ ఉడికిపోయింది, వంచేసుకోవాలన్నమాట. రైస్ని అయితే నీట్గా పలపలని వంచుకోవాలి, బాగుంటుంది రైస్కి, మ్యాంగో రైస్కి. ఇది వచ్చి బెంగళూరు మామిడికాయ అనమాట. బా అది కొంచెం పులుపు తక్కువే ఉంటుంది, దానికోసమని నిమ్మకాయ ఒకటి వేసు వేసాను అనమాట. అదే నీలం కాయ అలా ఉంటే కన్నా మనకు పులుపు ఎక్కువ అనిపిస్తుంది, అప్పుడు అవసరం లేదు, మనం అలాగే కూడా చేసుకోవచ్చు. దానికోసం అని చెప్పి శనగింజలు పక్క వేయించి పెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. రైస్లో మళ్ళీ చల్లుదామని చెప్పి ఇంకైతే బాండలు పెట్టి ఆయిల్ వేసి ఇంకా పోపు అయితే ఆవాలు, దబ్బు దబ్బుద్ది పప్పు అయిపోయిందని గుండుద్ది పప్పు వేసాను. పచ్చని పప్పు, మిర్చి ఇవంతా కూడా వేసి ఇంగవ అన్నీ కూడా వేసుకొని కొంచెం నిమ్మకాయ చెక్క ఉంది కదా దాన్ని కూడా బాగా పిండేసుకొని కొంచెంసేపు అయితే అట్లా ఉడకనిచ్చాను అనమాట. బాగా ఉడికిన తర్వాత మనం వచ్చి మనం పెట్టుకున్నాం కదా మామిడి తురుము కప్పులో, ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు. నాకు పిల్లల వల్ల తురిమి ఇచ్చేసారు కాబట్టి ఆ రోజు నేనైతే ఎత్తి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేసాను.
ఆ తురుము అయితే కొంచెంసేపు అయితే బయటే పెట్టానండి, కొంచెం కూలింగ్ తగ్గని అనేసి తర్వాత వేద్దామని చెప్పి. ఈ విధంగా మనం చేసి పెట్టుకున్నాం, పిల్లలు ఉండేటప్పుడు మనకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళ ముందర మనం అన్నీ చేసుకుంటూ ఉండలేము కదా, అందుకోసం నేను ఆ విధంగా ఆ రోజు చేసుకున్నాను. ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు ఓపిక ఉంటే. నేనైతే ఈ విధంగానే చేసుకుంటానండి, ముందుగానే చేసి పెట్టుకుంటా ఒకరోజు ముందుగా అనమాట. ఇంకా దానికి కావాల్సిన మూడు గ్లాసులు కావాల్సినంత తురుము ఎత్తి వేసుకున్నాను అనమాట. వేడి ఆయిల్లోనే పోపులోనే వేసుకొని కొంచెంసేపు అయితే బాగా కలబెట్ట కలబెట్టేస్తాను అనమాట. అంటే ఆ రోజు మామిడి తురుములో నేను ఉప్పు పసుపు అన్నీ కూడా వేసి పెట్టేశాను అనమాట. మనం ఇప్పుడు కావాల్సినంత ఉప్పు మాత్రమే వేసుకోవాలి, రైస్కి తగినంతనే వేసుకోవాలన్నమాట ఉప్పు. మళ్ళీ ఎక్కువ ఉప్పు కసం అలా అయిపోబోతుంది, అందుకోసం ముందుగా చెప్తున్నాను అనమాట. ఆ విధంగా చేసుకుంటే మర్చిపోయినట్టు వేసేసినా కూడా ఉప్పు కసం అయిపోతుంది. కొంతసేపు అయితే ఈ విధంగా ఆ రోజు మేమొత్తి పిక్కల కోసం అలా ఉడకపెట్టాను ఆ రోజు, ఇంకొక బ్లాగ్లో చూపించా కదా అది చెప్తున్నాను. ఇప్పుడైతే దీనికి కూడా కొంచెం ఉడికింది అనుకోండి కొంచెం బాగుంటుంది. అది రైస్కి మాత్రమే వేసాను అనమాట ఉప్పు అయితే, ఇప్పుడు సాల్ట్ వేసాను. ఆ విధంగా పచ్చి కరివేపాకు ఉంటే కొంచెం వేసుకోవాలి. పచ్చి కరివేపాకు అయిపోయింది అనమాట నా దగ్గర. సరే కొత్తిమీర ఎందుకులే ఇంకా పిల్లలు ఏరుతూ ఉంటారని వేయలేదు. సరే ఈ విధంగా అయితే కొంతసేపు బాగా ఉడికిన తర్వాత అన్నం అయితే ఒక పక్క వంచి పెట్టేశానండి, వంచుకున్నాను. బా అది ఆరనిచ్చి ఉండాలి రైసు, కానీలే ఇంకా టైం అయిపోతుంది మా వారికి ఇంకా డ్యూటీకి వెళ్ళాలని చెప్పనేసి ఇంకైతే బాండల్లోకి వేసాను. ఫ్యాన్ అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టేసానులేండి. కొంచెంసేపు తర్వాత అట్టే బాగా పలపలని వచ్చేస్తుంది. ఇంకైతే వేయించి పెట్టుకున్న గింజలు ఉన్నాయి కదా, అవి కూడా చల్లేసుకొని బాగా కలిసేటట్టుగా మనం చేత్తో కూడా కలుపుకోవచ్చు. అదే ఆరిందంటే చేత్తో కలిపి ఉండాలి, ఇంకా ఆరలేదు కాబట్టి నేనైతే గెంటితోనే బాగా కలబెడుతున్నాను అనమాట. బాగా పల్ అన్నిటికీ బాగా కలిపేసినామనుకోండి రైస్ బాగా కలుస్తుంది, లేదంటే తెరపలు తెరపలుగా తెల్ల తెల్లగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సీజన్లో మనం మామిడికాయ రైస్ ఇలా చేసుకు చేసుకుంటాం. మామూలు సీజన్లో అయితే ఉండవు కదా మామిడికాయలు, అవి ఎంతగా ఈజీగా ఎవరైనా కూడా చేసేయచ్చండి, పిల్లలు కూడా. మా అమ్మాయికి చూపిస్తూ చే నేర్పిస్తూ చేస్తున్నాను అనమాట. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా మా పిల్లలు పెట్టానమాట రైస్ చాలా సూపర్గా బాగుంది, పుల్లంగా కారంగా అని చెప్పి తింటున్నారనమాట. ఇంకా మా వారు తినేసి బయలుదేరుతున్నారు. ఇదేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.